<laughs> రాజా గారు మేడం, పెళ్లి రోజు కూడా ఈ పాల రోజు అవసరమా?
కదా మేడం.
పాల రోజా మేడం ఇది?
ఓకేనా? బ్లౌజ్ అది లేకపోతే ఎట్టా మేడం, మధ్యలో అవి ఉండాల.
Okay, Lalithambika jewellers happy wedding anniversary బాబాయ్ గారు, పిన్ని గారు.
Thank you అమ్మా, thank you so much.
ఏమ్మా మీ పిన్ని నీకు ఇచ్చిందా డేట్ ఇచ్చిందా తిరుమల బుకింగ్కు?
ఆ పిండితో పెట్టుకుంటే అయ్యే పని కాదు అది వాడు.
వస్తుందన్నా లేదంటున్నా?
ఓకేనా? ఇదిగోండి,
నీ పక్కన వచ్చి పెట్టుకోమ్మా, నువ్వు సాంగ్ పాడుతా ఉండు, మీ పిన్ని వెనక ఇక్కడ ఇలా ఇలా అంటూ ఉంటుంది. ఓకే, తాళం
ఆయన వీడియో తీసిపోతా ఉంటాడు. ఓకేనా? Blouse madam, blouse
shop visit ఉంటుందా? లేదండి, only online, Only online.
online. ఓకేనా? Back side weaving, back side weaving, కుట్టు బార్డర్ చూసుకోండి, కుట్టు బార్డర్. ఓకేనా? జస్ట్ ఫైవ్ థౌజండ్ అండి. ఈ రోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి త్రిబుల్ ఫైవ్ saree గిఫ్ట్.
ఇంకా ఇవ్వలేదు బాబాయ్ గారు, చెప్పలేదు. నువ్వు
అమ్మా నాతో పెట్టుకుంటే అది అయ్యే పని కాదులే నాయన, నువ్వు పోయిరా నాయన క్షేమంగా. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ అన్ని వేళల అనుమతి ఇవ్వండి నాయన. ఆయన ఇచ్చినప్పుడు మీరు వెళ్ళిపో, మనం వెళ్ళిపోతా ఉండాల. నాకేంటంటే ఇది బెగలాటం చాలా చాలా ఉంది అన్నమాట. కొన్ని అప్పులు ఉన్నాయమ్మా, అవి తెంచేసిన తర్వాత ఆ మహానుభావుడి దగ్గరకు వస్తా. అంతవరకు ఆ మహానుభావుడి దగ్గరికి నేను రాను. నాకు ఆయనకు
బిడ్డింగ్ లేదు మేడం, ఓన్లీ డైరెక్ట్ ప్రైస్.
అది
ఈ sarees మాత్రం ఓన్లీ డైరెక్ట్ సేల్స్. ఎందుకంటే చాలామంది పాపము బిడ్డింగ్లోకి వచ్చి వాళ్ళకి దొరక్క ఎవరో ఒకరు లాస్ట్ మూమెంట్ లాస్ట్ మూమెంట్లో తన్నుకెళ్ళిపోతున్నారంట.
దొరకట్లేదు. పళ్ళు పాటు బ్లౌజ్
డబ్బున్న వాళ్ళందరూ తన్నుకెళ్ళిపోతున్నారంట. డబ్బులే కొంచెం కావాలనుకున్న వాళ్ళు, అంత బడ్జెట్ భరించలేని వాళ్ళు ఆగిపోతున్నారంట.
నెమనల్లోకి ఇదేంటిది violet violet colour border, violet colour border saree చూసుకోండి. Light weight violet colour border, just five thousand.
కావాలనుకున్న వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు direct WhatsApp screen shot చేసేయండి, వాట్సాప్కి వచ్చేయండి.
WhatsApp వచ్చేయండి
Just only five thousand dollar అంటే ఫ్రీ షిప్పింగ్.
అంతే.
పాల రోజు కలర్ అనగానే బిగ్ బాస్ ఎందుకో హ్యాపీగా ఉంటారు. మేడం అసలు నా ఫేస్ అన్నా కనిపిస్తుందా మీకు? మీరు ఎలా మీరు స్కాన్ చేస్తారండి చందు మేడం గారు?
ఎస్
పెళ్లి రోజు ఎందుకు మేడం మాకు?
ఓకేనా? పళ్ళు పాటు మేడం.
లోకల్లో ర్యాపిడోలో పంపిస్తారా? గుంటూరులో పంపిస్తామండి.
ఎస్
గుంటూరు వాళ్ళందరికీ కూడా ర్యాపిడో ర్యాపిడో shipping ఉంటుంది.
ఓకేనా? All over saree, all over saree ఒకసారి జూమ్ పెట్టు చక్రి. All over saree five thousand with free shipping.
మీ మీ నవ్వుతో బిగ్ బాస్ గారు.
బా భలే భలే ఉందండి saree మాత్రము, చాలా బాగుంది. మంచి కనకాంబరం కలర్ లాగా ఉంది.
కనకాంబరం కలరా? ఎందుకైతే గోల్డ్ కలర్ కదా,
గోల్డే పైనంతా, లోపల ఎల్లో లైట్ కలగా కనకాంబరం కనిపిస్తుంది.
కొంచెం లైట్ గా కనకాంబరం వస్తుంది. ఓకేనా? పళ్ళు పాటు విత్ లైట్ గా టజల్స్ గ్యాప్ ఇచ్చారు, మనం తీసుకోవడమే. ఓకేనా? ఇదిగోండి blouse, just five thousand with free shipping అండి. ఇదంతా ఇప్పుడు
ఆ ఒక్క రవ్వ టజిల్ గ్యాప్ అయినా చూపించు లక్ష్మి, ఆ జెన్యూనిటీ వాళ్ళకి అర్థమైపోతుంది.
చూపించాను అది
saree ఆ ఒక్క రవ్వ వచ్చినా కానీ అది చేనేత అయితేనే వస్తుంది, పవర్లూమ్కి రాదు.
ఆడి వరకు సెట్ అప్ అండి. ఇంకా రేపు పొద్దునకి ఇవి చాలా మంది పగులు చూడలేని వాళ్ళు ఉన్నారు, వాటి ఇప్పుడు చూసే వాళ్ళు ఇప్పుడు చూస్తారు, రేపు పొద్దున చూసే వాళ్ళు రేపు పొద్దున చూస్తారు.
మీది గుంటూరా అంకుల్? ఎస్ అమ్మా, సీతామహాలక్ష్మి గారు గుంటూరే ఉండేది.
అమ్మయ్య ఆడి వరకు
ప్రజెంట్ అయితే మా మామూలుగా ఉండేది గుంటూరు. మాది నేటాఫ్ అయితే నేటివ్ ప్లేస్ వచ్చేసి రాజంపేట, కడప. ఓకే, బిడ్డింగ్ sarees చూపించండి, మూడు వేల ఐదు వందల రూపాయలటి చూపిస్తున్నానమ్మా.
వేసుకున్న పడితే లిమిటెడ్గా ఇమ్మీడియట్గా మనీ వేసుకోండి మేడం. saree గురించి అంతా కూడా తెలుసు కదా. No return no exchange, pure పట్టు ముప్పై వేల రూపాయలు ఒకప్పట్లో అమ్మినది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కాదు కదా, దాంట్లో ఇంకా ఎంత వేసుకుంటారో వేసుకున్నట్టు వేసుకోండి. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే no return no exchange, money వేసి రిసిప్ట్ షేర్ చేసి మిస్డ్ కాల్ ఇవ్వండి. ఎస్ అన్న నాకు తొందరగా చెప్పండి, ఎందుకంటే ఏరియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వేసుకోవద్దని చెప్తా.
విజయవాడ అయితే ఎలా సార్ డెలివరీ? పొద్దున్నే ఏడున్నరకు బస్ స్టాండ్ కాడ ఉంటే అరవై బస్ స్టాండ్ కాడ నేను ఇస్తానమ్మా. నేను ఎందుకంటే ప్రతిరోజు నేను అక్కడ దిగుతాను కదా, నేను వెహికల్ కోసం అక్కడ దిగేస్తాను, నేను వెళ్ళిపోతాను డ్యూటీకి. సెవెన్ థర్టీకి ఎగ్జాక్ట్లీగా ఆడ ఉండాలి రెడీగా.
బస్ స్టాప్ నెంబరు నిలబడే చోట అవన్నీ చెప్పక్కర్లా, మనకు ఫోన్ చేసిన వాళ్ళకి చెప్తే చాలు.
అదే చెప్తున్నా, అక్కడ జస్ట్ అక్కడ.
వెడ్డింగ్ పట్టు పెట్టు, వేలంపాట పెట్టు, ఇంకా అవి అయిపోయినాయి, దాని వాళ్ళకి అయిపోయింది. వాళ్ళకి రేపు పొద్దునకి రేపు వాళ్ళకి పెట్టేశా. ఇదంతా రేపు పొద్దున వాళ్ళకి చూపించింది.
ఓకే, దానికి ఒక హైలైట్స్.